మనిషిని ఏదైనా చేస్తుంది. వీళ్ళను మదుపర్లను అంటే ఎవరన్నా తన దగ్గర డబ్బు పెట్టమని వెంటబడి తీసుకుంటాడో 10 రూపాయలు వడ్డీ అంటే ఓయమని పోతారు. ఎందుకంటే ఇచ్చే ఆలోచన ఉండదు, అది బోర్డు తిప్పేస్తాడు అంత అయినా. నిజాయితీ పరుడు అయితే అంత నేను తట్టుకోలేను, ధర్మం వడ్డీ ఇస్తానంటాడు, దాని వరకే కన్ఫైన్ అవుతాడు. వీడు ఎలాగో బోర్డు తిప్పేవాడు, 10-20 రూపాయలు వడ్డీ అయినా ఇస్తాడు. chandrababu అంతే. మరి దీనికి సాక్ష్యం ఏంది? 14లో 14 నుంచి 19 మధ్య ఒక్కటంటే ఒక్కటే ఆయన చెప్పింది పూర్తి చేశాడా? అవే కాదు, ఈవెన్ ఫీజు రీయింబర్స్మెంట్ కానీ ఏదైతే రెగ్యులర్ కావాల్సింది ఆరోగ్యశ్రీ కానీ వాటికి కట్టాల్సినని కట్టాడా? ఫీజు రీయింబర్స్మెంట్ ఈరోజు ఫుల్ ఫీ రీయింబర్స్మెంట్ గవర్నమెంట్ నుంచి ఆ రోజు టంచన్గా వెళ్తుంది. క్వార్టర్ దాటగానే చిన్న చిన్న ఆర్థిక ఎదురున్నా వీలైనంత త్వరగా వెళ్తుంది. అప్పుడు సంవత్సరాల తరబడి ఇచ్చేది కాదు టీడీపీ హయాంలో. అది కూడా ఏది 35,000 బేస్ అంతే. ఆ ఫీజు కాలేజీ ఫీజు 60,000 ఉన్నాయి, 70,000 ఉన్నాయి, ముఖ్యంగా ఇంజనీరింగ్ కాలేజీలు వీటిలో. మిగిలింది వాళ్ళు తిప్పలు పడాల్సిందే, పూర్తి ఇవ్వాలి ఎలా. అది కూడా సరిగ్గా ఇచ్చేవాడు కాదు. మేము వచ్చి కట్టాం 1,800 కోట్లు ఆ బకాయి అట్లే పెడితే. Same case with Aarogyasri. అంటే రొటీన్గా పెన్షన్లు మర్చిపోయినారా? ఎన్ని నెలలకు ఒకసారి తిరగాల్సి వచ్చేది ఆఫీసుల చుట్టూ. బహుశా ఇప్పుడు 60-70 ఏళ్ళు దాటిన వాళ్ళకి తెలుస్తుంటుంది, అప్పుడు తిరిగిన వాళ్ళకు, అప్పుడు ఇంకా కొత్తగా పెన్షన్ రాని వాళ్ళకు తెలుస్తుంది, అప్పటికే వచ్చిన వాళ్ళకు తెలుస్తుంది ఎంతగా తిప్పుకునేవాళ్ళం, అది ఎప్పుడు వచ్చేదో. ఈరోజు ఫస్ట్కు రాకపోతే ఓ బో గగ్గోలు పెడుతున్నారు. ఎవరు జనంలో కోపం వాళ్ళ మీదకి వస్తుందని తెలిసి వీళ్ళు వాలంటీర్లను ఆపి తప్పుడు కంప్లైంట్ ఇప్పించి తమ ప్రాక్సీలతో, తమ మనుషులతో, బినామీలతో ఎప్పుడైతే ఆగిపోయి జనం దాన్ని పట్టుకున్నారో ఇది టీడీపీ వాళ్ళు చేసిన పని అని. ఇప్పుడు యాజ్ ప్రపంచంలో అసలు వీళ్ళ ఫస్ట్కు పొద్దున వీళ్ళే ఇంట్రడ్యూస్ చేసినట్టు 14-19 మధ్య ఏదో ఈ టీడీపీ నాయకులు టీడీపీని పెన్షన్ అనేది చాలా ఫస్ట్కు ఇచ్చినట్టు, ఈరోజు వీళ్ళ వల్ల ఆగిన వాలంటీర్ సిస్టమ్తో దెబ్బతింటుంది కాబట్టి గవర్నమెంట్ అంతా పోయి ఇవ్వాలి కదా అని కనపడిన వాళ్ళందరి దగ్గర నిన్న సిఎస్ దగ్గరికి పోయి అక్కడ కూడా ధర్నాలాగా చేసినట్టున్నారు. ప్రజాగ్రహం తమ మీదకి, వృద్ధులందరూ తమ మీద కోపంతో చూస్తున్నారు, రేపు అది ఎలక్షన్లో పడుతుందని భయం పట్టుకుంది. అసలు మీరు ఏ రోజు టీడీపీ ఇచ్చింది? ఇది ఇంట్రడ్యూస్ చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఫస్ట్కంతా పెన్షన్ ఇచ్చేది ఇంటి దగ్గరికే ఇచ్చేది అది జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన పేటెంట్, chandrababu కాదు. chandrababu చేసి ఈయన తీసింది కాదు, ఇది ఈయన పెట్టింది, తీయించింది chandrababu. ఇప్పుడు ఎన్నికల పేరు చెప్పి వాలంటీర్లు వైఎస్ఆర్సీపీ అభిమానులు ఉంటారని తీయించి ఎక్కడ ఆ కోపం అంతా తన మీద పడుతుందనే ఉద్దేశంతో మళ్ళీ పరిగెత్తుకుంటా వెంటబడుతున్నాడు. ఇప్పుడు వెంటబడి ఆఫీసర్ల చుట్టూ, ఈసీ చుట్టూ ఫస్ట్కంతా ఇచ్చేయాలి, గవర్నమెంట్ అంతా పంపమనండి, నేనైతే ఇట్లా చేయనని. 14-19 మధ్య పెన్షన్లు ఏ రోజు టైంకు, అరకొర పెన్షన్లే ఏ రోజు ఇచ్చేవాళ్ళు టైం.
అలాగే రైతులకు సంబంధించి విత్తనాలు కానీ ఎరువులు కానీ క్యూలల్లో, లాంగ్ క్యూలల్లో ఉండకుండా ఎప్పుడైనా తప్పాయా? అలాగే హాస్పిటల్ కానీ ఆరోగ్యశ్రీ వ్యవస్థ కానీ ఎన్ని డిసీజెస్ ఉండేవి, ఎంత లిమిట్స్ ఉండేవి, ఎంతమంది వాటికి పోగలిగారు, అక్కడ ఉన్న ఫెసిలిటీస్ ఏముండేటివి. ఇది దీంట్లోంచి దాంట్లోకి నేను ఎందుకు వెళ్ళానంటే, జగన్మోహన్ రెడ్డి గారు చేసినది ఏదైనా మేనిఫెస్టో వచ్చిన దాంట్లో అంటే ప్రతి దానికి దాని నుంచి ఒక వ్యవస్థలనే క్రియేట్ చేశారు. ఈ వ్యవస్థలలో ద్వారా ప్రజలకు మేలు జరగడం, దీనికి సంబంధించి సంక్షేమ కార్యక్రమాలు మనం పెట్టే ప్రతి రూపాయి ఖచ్చితంగా వాళ్ళకి లబ్ధిదారుకు చేరాలని చూడడం, ఈ ప్రాసెస్లో అల్టిమేట్ ఎయిమ్ వచ్చి మొత్తం పేదలందరూ కూడా తమ కాళ్ళ మీద తాము నిలబడగలగాల, తమ తలరాత తాము రాసుకోగలగాల, అంతవరకు వ్యవస్థలన్నీ వాళ్ళకి సపోర్ట్గా నిలపాల. ఎడ్యుకేషన్ అయినా హెల్త్ అయినా మొత్తం ఆయన చేస్తూ వచ్చాడు. ఈరోజు అవి కంటిన్యూ చేస్తానని అంటున్నాడు. నేను ఇంతకుముందు అన్నట్టు ఎట్లాగూ రీపే చేయంలే, పైసా వెనక్కి ఇచ్చేది లేదనుకునేవాడు ఎట్లయితే 10 రూపాయలు వడ్డీ 20 రూపాయలు వడ్డీ ఇస్తానంటాడు. అది chandrababu naidu ఓట్ల వరకు చెప్పబోయేది. ఆయన ఏమైనా చెప్తాడు, చెప్తున్నా కదా ఇంకొక 50,000 కోట్లు 2 లక్షల కోట్ల ఓకే దానిదే ఉందిలే, అటు ఆ రోజుకు నేను సంపద సృష్టించనా, నేను సంపద సృష్టిస్తా, ఎట్లా సృష్టిస్తాడు, ఏం సృష్టించాడు ఇంతవరకు? సరే లాజికల్గానే మాట్లాడుకుందాం. రాత్రికి రాత్రి సంపద ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వు ఒక ఇండస్ట్రీ పెట్టాలన్నా ఇంకొకటి చేసినా పెట్టడానికి పట్టే టైం, తర్వాత అయినా నీకు ఈ జిఎస్టీ ఎగ్జామ్షన్ ఇవన్నీ ఉంటే రెవెన్యూ రాదు స్టేట్కు, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఉంటుంది. కానీ ఇమ్మీడియట్ నీకు వచ్చేది స్టేట్కి ఏముంటుంది, 5 ఏళ్ళ తర్వాత కానీ రాదు. నువ్వు ఏది చేయాలన్నా సంవత్సరం 2 ఏళ్ళు పడుతుంది కదా, రాత్రికి రాత్రి సంపద ఎట్లా సృష్టిస్తావు? ఇప్పుడున్న 70,000 కోట్లకు నువ్వు ఇంకొక 80,000 కోట్ల అడిషన్ నువ్వు ఎట్లా యాడ్ చేస్తావు సంవత్సరానికి? అంటే నువ్వు చెప్పే హామీలోనే మోసం కనపడట్లేదా? పోనీ తెలియక కొత్తగా వస్తున్నాడు కాబట్టి చెప్పాడనుకుంటే నీ పాతది 14-19 మధ్యన నీ పాలన తెలియదా ప్రజలకు, chandrababu పాలన? వేరే జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా ఇంకొక దీని నుంచి రిప్రజెంట్ చేస్తున్నారు. ఈయన ఇంకొక విశ్వసనీయత అనేది ఎంత ముఖ్యమైనది, ట్రస్ట్, నమ్మకం. ఒకసారి ఆ నమ్మకం ఏర్పడినాక దాన్ని నిలుపుకోవడానికి ఎంత బాధ్యతాయుతంగా ఉండాల్సి వస్తుంది, అంత బాధ్యతాయుతంగా ఆయన ఉన్నారు. అందుకే మీరు గమనిస్తే చాలామంది అడిగారు, మమ్మల్ని అడుగుతున్నారు, ఇంకొంచెం అది చేసిండొచ్చు కదా, అటువైపు అన్ని హామీలు ఇస్తున్నాడు, మనం ఒకటి ఇవ్వకపోతే అని. హామీ ఇస్తే నిలుపుకోగలగాలి కదా, నిలుపుకోవాలనే ఉద్దేశం లేకపోతే ఇవ్వచ్చు.
హామీ అనేది ఇచ్చిన తర్వాత నా మాట మీద నిలబడకపోతే నేను రాజకీయాలకే అసలు రాజకీయాల్లో ఉండకూడదు, నిలుపుకోగలిగితేనే ఉండాలని నమ్మే వ్యక్తి ప్రాణానికంటే ఎక్కువ దానికి విలువ ఇస్తాడు మాటకు. మనం ఊర్లలో చూస్తుంటాం, నిజంగా పెద్ద మనిషి ఎవరైనా ఉంటే ఆలోచించి మాట ఇచ్చే ముందు ఆలోచిస్తాడు, మాట ఇచ్చిన తర్వాత దాని మీద ఉంటాడు. ఆ దాని మీదనే ఆ పెద్ద మనిషి అనే మాట వస్తుంది, గుర్తింపు ఉంటుంది, గౌరవం ఉంటుంది. రోజు ఆడిన అబద్ధం మార్చి మార్చి మళ్ళీ అదే ఆడి రోజు అనేవాడి అబద్ధాల కోరంటారు, నా చూస్తే నవ్వుకుంటారు, దూరం దూరం పెడతారు రానివారి దగ్గరికి. యాభై మోహన్ ఎప్పుడు ఇంతే అబద్ధాలు ఆడుతుంటాడు, కోతలు వస్తుంటాడు అంటారు. సేమ్ సమాజంలో అయినా ఒక పెద్ద మనిషి అనే గౌరవం ఎట్లా వస్తుందంటే అట్లే వస్తుంది. ఒక రాజకీయాల్లో అయినా అలాంటి ఇదే ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తారు. దానివల్ల ప్రయోజనాలు కూడా చూస్తున్నారు అండ్ ప్రజలు కూడా దాన్ని అర్థం చేసుకున్నారు. కాబట్టి ఈరోజు నిన్న ఆయన ఇచ్చేప్పుడు అంత బాధ్యతాయుతంగా మీరు గమనిస్తే ఇంక్లూడింగ్ పెన్షన్తో సహా ఎప్పుడు ఇవ్వగలను అనేది తను చూసి అప్పుడే పెట్టారు తప్ప ఊరికే ఏదో ఇస్తున్నాం కాబట్టి ఇప్పుడే ఇచ్చేస్తాం నేను పెంచుతానని అనలా. లాస్ట్ టైం కూడా అంచెలంచెలుగా ఎవరీ ఇయర్ పెంచుకుంటూ పోతానని వచ్చి 3000కు వచ్చింది తప్ప ఏమి అప్పుడే ఒకేసారి ఇచ్చిండొచ్చు అంటే స్టేట్ భరించలేదు. భరించలేకపోతే పెన్షన్ల శాచురేషన్ తగ్గించాలన్నా కోత పెట్టాలి. chandrababu కు అది ఒక అలవాటు ఉంది. ఈరోజు 66 లక్షల మంది ఉన్నారు. ఆ రోజు కరెక్ట్గా ఎన్నికలకు 2 నెలల ముందు వరకు కూడా లేరు. 6 నెలల ముందు అయితే 39 లక్షలే నాకు తెలిసి. ఆయన పెంచింది జనవరిలో పెంచినట్టు చెప్పి ఫిబ్రవరిలోనో మార్చి కరెక్ట్ ఎన్నికలకు నెల ముందు ఇచ్చారు 2000 రూపాయలు. ముందంతా 1000 రూపాయలే. జగన్మోహన్ రెడ్డి గారు అట్లా కాదు. ఆ రోజు అని ఉండొచ్చు నేను 3000 చేస్తాను ఒకసారి అని. అప్పటికి ఇంకా గవర్నమెంట్కి రాకముందే ఆయన ఉన్న ఆర్థిక వనరులు తనకు అంచనా ఉన్నంత వరకు లెక్కలేసుకుని ఏమేం చేయొచ్చో తను ఆలోచించి అంచెలంచెలుగా పెంచుతా అన్నాడు. దాని మీద మాట తప్పాడా? ఖచ్చితంగా ఇస్తూ వచ్చాడు. ఇప్పుడు కూడా అంతే. కాబట్టి అర్థం చేసుకోవాల్సింది ఏమంటే ఒక మాట మీద నిలబడే నా లేక ఏ గాలికి అది మాట మాట్లాడేసి ఆఖరిన చేతులు ఎత్తేసేయచ్చు. అయిపోయిన పని అయిపోయినాక 5 ఏళ్ల వరకు వాడు మనల్ని అడిగేదేముంది ప్రజలు అనుకొని chandrababu స్టైల్లో పోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు దీన్నే ఫాలో అవుతున్నారు, అవుతారు ఫ్యూచర్లో కూడా. అలాగే chandrababu naidu చెప్పే మాటలను జనం నమ్మరు. ఆయన పైగా ఇంకోటి అడుగుతున్నాడు, నువ్వు హామీలన్నీ ఫెయిల్ అయినా ఆయన అనేటివి ఏంటివి, మేము ఒప్పుకునేవే. మద్య నిషేధము అన్నాడు. సరే, ఇంకోటి ఎవరన్నా మద్య నిషేధం మీద పోరాటం చేస్తున్న నాయకురాళ్ళు ఇంతకుముందు ఉన్నారు, లేదా నాయకులు ఎవరన్నా ఉంటే అలాంటి మద్య నిషేధం కోసం పోరాడుతున్న వాళ్ళు ఎవరన్నా ఉండి వాళ్ళు ఆ డిమాండ్ పెడితే వాళ్ళకు గౌరవంగా సమాధానం ఇవ్వచ్చు. అడిగడిగి ఎవరు అడిగేది? chandrababu naidu. ఏ chandrababu naidu ఇప్పుడు ఊరూరు తిరిగి ఏం చెప్తున్నాడు? మీకు క్వాలిటీ మద్యం అతి తక్కువ సరసమైన రేటుకి ఇస్తాను, ఎంత కావాలంటే అంత ఇస్తాను మీకు అని తను ప్రమోట్ చేస్తున్నాడు. ఇతనికి అర్హత ఉంది అసలు అడిగే హక్కు?
మేము హామీ ఇచ్చాము, అది ఎందుకు చేయలేకపోయా కూడా చెప్తున్నాం. కానీ నియంత్రణ దిశగా ఎన్ని అడుగులు వేసామో అందరికీ తెలుసు. బెల్ట్ షాపులు అనేవి పూర్తి తీసేయించాం. అండ్ మద్యం షాపులు 40% పైన తగ్గాయి. అంతకుముందుతో పోలిస్తే 40% పైగా నంబర్ ఆఫ్ ఈ షాప్స్ తగ్గాయి. అది కూడా లిక్కర్ సిండికేట్ చేతిలో ఉంటే అది ఇంకా అక్రమాలు అవినీతికి ఆస్కారం ఉంటుంది కాబట్టి గవర్నమెంట్ దీంట్లోనే పెట్టి అది పెట్టాం. చేయగలిగి చేస్తున్నాం. అందుకే ఇది చేయలేకపోయాము, ఓపెన్గా ఒప్పుకుంటాను. నువ్వు చెప్పు. అలాగే సిపిఎస్ ఉద్యోగం నిన్న అడిగినట్టున్నాడు. సిపిఎస్ చెప్పాము ఆ రోజు, చేయగలమనుకున్నాం. ఎప్పుడైతే దాంట్లో దాని సాధ్యాసాధ్యాలు చూశాక ఒక 5-10 ఏళ్ళ నుంచే భరించలేని దీనికి పెరిగిపోతుంది అని ఎప్పుడైతే కనిపిస్తుందో ఎంప్లాయీస్కి నచ్చజెప్పే ప్రయత్నం చేశాం. ఇదిగో ఇది వాళ్ళకే చూపించాం, ఎక్స్ప్లెయిన్ చేశాం. But at the same time వాళ్ళు అడుగుతున్న దానిలో న్యాయం ఉంది. పోస్ట్ రిటైర్మెంట్ సిపిఎస్ అనేది మార్కెట్ ఫ్లక్చుయేషన్స్కి డిపెండ్ అయి ఉంటుంది. అది 2000 రావచ్చు, 3000 రావచ్చు, అసలు బతకడానికి అసలు ఏమాత్రం సరిపోకపోవచ్చు అనే ఉద్దేశంతో గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ అని ఆ మినిమం ఆ 50% ఏది రావాలో పూర్తి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇప్పుడు ఏది వస్తుందో బేసిక్ అది వచ్చేట్టు చేశాం. ఎక్సెప్ట్ ఇంక్రిమెంటల్ ఈ డిఆర్లు ఏవైతే వచ్చేవి అవి రావు, కానీ మిగిలింది అయితే దానికి 50% గ్యారంటీ తీసుకొచ్చాం. ఎవరు చేస్తారు నాకు తెలియక అడుగుతాను. నాకెందుకులే అనుకుంటే ఓపీఎస్ పోయి ఉండొచ్చు, వచ్చేవాళ్ళు వాళ్ళ చావు వాళ్ళు చేస్తారులే అనుకుంటే, లేదు ఎలాగో వీళ్ళు నా ఇష్టపడర్లే మనం మధ్య మార్గంగా అనుకుంటే సిపిఎస్ఏ పెట్టిండొచ్చు, మిగిలేదిగా స్టేట్కు కాదే. ఇక్కడ బాధ్యతాయుతంగా దీన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి, స్టేట్ చిన్నాభిన్నం కాకూడదు ఆర్థిక వ్యవస్థ. రెండవది అటువైపు వాళ్ళకు మినిమం సెక్యూరిటీ కావాలి రేపు రిటైర్ అయ్యే వాళ్ళకని, హెల్త్ పరంగా అడిషనల్ అవి క్రియేట్ చేస్తూ ఓ మినిమం సెక్యూరిటీ నెట్ క్రియేట్ చేశాం. మీరు ఏదైనా చూసుకోండి, సేమ్ జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించేసరికి మన ఇంట్లో బిడ్డల్లాగా బయట పిల్లలను చూస్తున్నారు, మన తల్లిదండ్రులాగా బయట వాళ్ళను చూసి మన బంధువులు మన వాళ్ళు ఎట్లుండాలనో అట్లే వాళ్ళు ఉండాలి. ఓహో దీనికి ఇది కష్టం ఉందంటే దీన్ని ఎట్లా పరిష్కారం, ఎప్పుడూ ఒకటే అంటుంటారు ఆయన. చాలా వరకు మనం క్రియేట్ చేసుకున్నవన్నీ మ్యాన్ మేడ్ వీటి ప్రాబ్లమ్సే. సో మన చేతిలోనే పరిష్కారం ఉంది అనుకుంటూ వాటిని ఎట్లా సాల్వ్ చేయాలని చేస్తూ వస్తున్నారు. ఇది రెస్పాన్సిబుల్గా చేస్తున్న ఇది నిజంగా హామీలు ఇవ్వాలంటే ఎంత పని చెప్పండి నాకు. chandrababu లాగా చేయడం లెక్కన అది. బస్సుల్లో ఫ్రీ బస్సులు ఇదో, సిలిండర్లు 3 ఎందుకు 5 ఎందుకు ఇవ్వకూడదు, 3 ఎందుకు ఇవ్వాలి? లేదా ఇంకో దానికి సంబంధించినంతవరకు రైతులకు సంబంధించి చేసేంతవరకు 16,000 మేమన్నాము, ఎందుకు చేయడం లెక్కలేసుకుని ఇంతవరకు చేయగలము. ఈ మేరకు చిన్న సైజు ఫార్మర్స్ అందరికి కూడా బాగా ఉపయోగపడుతుంది, కాళ్ళ మీద నిలబెడుతుంది అంటున్నాం. They are happy. ఎగ్గొట్టాలనుకుంటే 30,000 చెప్పొచ్చు. ఆయన చెప్పినట్టు మొత్తం రైతులు రుణాలు ఎంత ఉన్నాయో అంతా తీర్చేస్తాము.
ఆయన చేస్తున్న వాటికి chandrababu naidu ఇస్తున్న హామీలకైతే బేస్ లేదు. అది ఎప్పుడైనా ఎలాగో ఎగ్గొడదామనే ఉద్దేశంతో ఇస్తున్నది. జగన్మోహన్ రెడ్డి గారేమో ఎలా నీటిని నిలబెట్టుకోవాలని ఆలోచించి అంతవరకు చేయగలము అంతా చేస్తున్నది. ప్లస్ దానికి మించి ఏంటంటే ఒక ఎకో సిస్టమ్ ఫామ్ అవుతుంది. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఈరోజు రైతుకు తన దగ్గరికే అన్నీ వస్తున్నాయి. రైతుకు టైంకు సబ్సిడీలు వస్తున్నాయి, ఇన్పుట్ సబ్సిడీలు కానీ ఇంకోటి కానీ క్రాప్ ఇన్సూరెన్స్లు కానీ ప్రీమియం లేకుండా ఇచ్చేసి ఈ క్రాప్ దీని కింద చేసిన వాళ్లకు ఏ టైంకు అది రావాలనో.